శ్చిమగోదావరి జిల్లా నర్సాపురం పట్టణంలో వీర భవాని ఆలయం వద్ద మున్సిపాలిటీ వేస్తున్న చెత్తను నిరసిస్తూ స్థానికులు ఆందోళన చేపట్టారు. మంచినీటి చెరువు సమీపంలో ఆలయం ఉండగా సేకరిస్తున్న చెత్తను అక్కడ ఎందుకు పడేస్తున్నారంటూ మున్సిపల్ అధికారులతో వాగ్వాదానికి దిగారు. దీంతో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. మున్సిపాలిటీకి డంపింగ్ యార్డ్ లేకపోవడంతో గత కొంతకాలంగా ఎక్కడ ఖాళీ ప్రదేశం దొరికితే అక్కడ చెత్తను వేస్తున్నారు. దీంతో స్థానికుల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఈ క్రమంలో పట్టణ ప్రజలకు మంచినీరు అందించే ఖాళీగా ఉన్న మంచినీటి చెరువు వద్ద గత కొంతకాలంగా చెత్తను వేస్తున్నారు అని శ్రీహరిపేట వాసులు ఆందోళన చేపట్టారు.
ఆ సైట్లు వేసుకుంటున్నామండి అని చెప్పాడు. కులసరి కూడా వాళ్ళదే, కులసరి వేసేయమని చెత్తట్టుకొచ్చి డెబ్బై వేలు జీతగాని సంవత్సరం పాటు కాపలా పెట్టారు ఇక్కడ.
చెత్త వేయకుండా
ఏ రిలీజ్ స్టేషన్ అందరూ వచ్చి నైట్ టైం పట్టుకొచ్చి ఐదు ట్రాక్టర్లు అయితే ఎమ్మెల్యే గారు వచ్చి ఆ చెత్త అంతా తీసి కులసరి పక్కన డబ్బింగ్ గేట్ పెట్టారా, ఏంటి దారుణం అని చెప్పి ఆయన ఎన్ని క్లీన్ చేయించి ముగ్గులు కొట్టించి డెబ్బై వేలు జీతగాని సంవత్సరం పాటు కాపలా పెట్టాడు ఇక్కడ.
మరి ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు మళ్ళీ? వంద మంది వాకింగ్ చేస్తారు, వాకింగ్ కూడా మానేశారు ఇప్పుడు ఈ వాసనకి.
అలాంటిది ఇవాళ ఎలా వేస్తున్నారు మంచినీళ్ళ చెరువు పక్కన చెత్త పట్టుకొచ్చి. చూడండి, అది పొగ చూడండి, అంటించేశారు దుమ్ము ధూళి. మొన్న వచ్చిన గాలి గాలి తుఫానుకి ఎలాంటి గాలి వచ్చింది, ఆ గాలికి ఎంత చెత్త అడిపోయింది కులసర్లు.
మొత్తం చెత్త అంతా ఎగిరిపోయి కులసైలో పడిపోయింది.
మంచినీళ్ళ లేకపోతే ఏంటిది? ఎంతమందిని చెప్దాం అనుకుంటున్నారు? విలేజ్ నుంచి ఎంతమంది వచ్చి వాటర్ పట్టుకెళ్తున్నారు ఇక్కడ? తాగే నీరు ఇప్పటికే క్లియర్ లేదు. మా రెండో వాటర్ డ్రైనేజీ వాటర్ ఎన్నిసార్లు చెప్పాం పైప్ లైన్ మార్చమంటాం, మార్చరు, ఆ లీకేజీని కూడా చేయరు.
వాళ్ళు అడిగితే కమిషనర్ వేసేయమంటే అన్నారు వీళ్ళు తాటరోళ్ళు.
ఏంటి దారుణం ఈ కమిషనర్ అసలు పట్టించుకోవట్లేదండి అనవసరం. ఇంకేపయింది, ఇంతమంది ధర్నా చేస్తున్నారు, ఇంతమంది ఇబ్బంది పడుతున్నారు చెత్త గురించి అని వచ్చాడు ఆఫీసరు. టాటర్లో గంట సుమారు పైన అయింది, ఫోన్ చేస్తున్నారు రావట్లేదు. ఏంటి ఈ దారుణం? ఇప్పుడైనా అందరూ అర్థం చేసుకుని ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు దీన్ని ఆపి అరికట్టి స్వచ్ఛమైన మంచినీరు అందించాలని టౌన్ ప్రజలందరికీ కోరుకుంటున్నాం.
చెత్త తొలగించాలనేసి అన్నారు.
ఇది కాపలా కాస్తారు వాళ్ళు. అడ్డంగా ఆపేద్దాం బాబు. అక్కడ అయితే ఏంటి భోజనాలు జరుగుతున్నాయి.
నరసార నరసాపురం పట్టణంలో ఉన్నటువంటి కుళాయి చెరువు గట్టు దగ్గర గట్టును ఆనుకొని పది మీటర్లు కూడా దూరం లేకోకుండా నరసాపురం మున్సిపాలిటీకి సంబంధించిన చెత్త అంతా కూడా మునుపు నరసాపురం చివరిని గోదావరి గట్టు వైపు అటు పక్కకి వేసేవారండి. ఈ రోజు తీసుకొచ్చి ఇప్పుడు కుళాయి చెరువులో ఇంతమంది ప్రజలకి, నరసాపురంలో ఎంతో మంది ప్రజలకి, నరసాపురం పట్టణం వాళ్ళకే కాకుండా చుట్టుపక్కల విలేజ్ల వాళ్ళకి కూడా మంచి దాతని తీర్చేటటువంటి కుళాయి చెరువుని ఈ రోజు నరసాపురం కమిషనర్ గారు చెత్త అంతా తీసుకొచ్చి ఇక్కడ వేసి కలుషితం చేసి ప్రజల ఆరోగ్యాలతో ఆడుకుంటున్నట్టు మే ఇక్కడ కనిపిస్తుందండి. ఈ చెత్త వలన ప్రజలంతా కూడా రోగాల పాలైపోయి మొత్తం అంతా కూడా నాశనం అయిపోతుంది నరసాపురం. ఇది వరకు కథల్లో చెప్పుకున్నట్టుగా మన నరసాపురాన్ని ఈ చెత్త ఇక్కడ ఉండటం వల్ల ఈ కలుషిత నీళ్లు తాగి జనాలంతా కూడా రోగాల పాలయ్యి మనుషులు ఒక ఊరు అనేది కూడా ఉంది అనేది మర్చిపోతారండి. అలాంటి స్థితి వస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం రకరకాల వైరస్లు వచ్చి జనాలు చనిపోతూ ఉన్నారు. అలాంటిది నరసాపురంలో ప్రతి ఒక్క ఫంక్షన్ కి, ప్రతి ఒక్క కార్యక్రమానికి వాడిన చెత్త అంతా కూడా మున్సిపాలిటీ చెత్త తీసుకొచ్చి కుళాయి చెరువు దగ్గర వేయటం అనేది ఇది చాలా దుర్మార్గమైన పరిస్థితి. ఇలాంటి స్థితిని అంతా నరసాపురం ప్రజలంతా కూడా వ్యతిరేకిస్తూ ఇది ఈ చెత్తని ఇక్కడి నుంచి తొలగించాలని కోరుకుంటూ మేము ఇక్కడ వచ్చి ఇదంతా చూసి ఈ రోజు నరసాపురం కమిషనర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎమ్మెల్యే గారికి కూడా మేము ఇదంతా విన్నపించుకుంటున్నాము. దయచేసి అయ్యా ఇక్కడ ప్రజలతో ఆడుకోవద్దు. కుళాయి చెరువును ఆనుకుని ఉంది ఈ చెత్త అంతా. ఈ చెత్తని తొలగించాలని మేము ప్రజలందరి తరఫున కోరుకుంటున్నామండి. ఇది ఇక్కడ తీయాలి, ప్రజలంతా బాగుండాలి. లేకపోతే పురాణాల్లో చెప్పుకున్నట్టుగా ఒక నరసాపురం అనేది ఉంది అని చెప్పుకోవడానికి మాత్రమే పనికొస్తుందని మేము ఈ సభాముఖంగా మీ అందరి ముందు, మీడియా ముందు తెలియజేసుకుంటున్నామండి.
ఒకటి నర్సాపురం మున్సిపాలిటీ నుంచి మాట్లాడుతున్నామండి. ఇది నర్సాపురం మున్సిపాలిటీ కుళాయి చెరువు కలుషితం చేసేస్తున్నారు ఇక్కడ. నర్సాపురం ముప్పై ఒక్క వార్డుకు సంబంధించి కుళాయి చెరువు ఇది. నర్సాపురం టౌన్ అంతా తాగవలసిన వాటరు. ఇక్కడ గుడి గుళ్ళు అవన్నీ పెట్టుకుని కూడా ఇదంతా పవిత్రంగా చూసేది, ఇదంతా కలుషితం చేసేసి ఈరోజు చాలా దారుణం చేస్తున్నారు. పూర్వం చూసుకుంటే ఏలూరులో ఎలాగా జరిగింది, వాళ్ళు కొత్త వైరస్ తోటి చనిపోయారు. వాళ్ళు కుళాయి చెరువు పక్కనే డంపింగ్ యార్డ్ పెడితే అది వాటర్ కలుషితం అయిపోయి చాలా మంది చనిపోయారు. సేమ్ నర్సాపురానికి కూడా ఇదే ఇదే గతి పట్టబోతుంది త్వరలోను. దయచేసి కమిషనర్ గారు, ఎమ్మెల్యే గారు, ఆర్టీఓ గారు మా మన్న మా విన్నపం మన్నించి ఇది అర్జెంటుగా ఇక్కడి నుంచి తొలగించవలసిందిగా కోరుచున్నాం. అలాగే అధికారులు ఈ రోజు ఉంటారు, రేపు వెళ్ళిపోతారు, ఒక ఐదు సంవత్సరాలు చేస్తారు, వెళ్ళిపోతారు. జీవితకాల పర్యంతం మా పిల్లల పిల్లలతో ఉండవలసింది మేము ఇక్కడ ఉంటాం ముప్పై ఒక్క వార్డులోను. మా జీవితాలతో ఆడుకుంటున్నారు మీరు. దయచేసి మేము విన్నపించుకుంటున్నాం, ఇది తక్షణమే ఇది తొలగించాలని మేము ముప్పై ఒక్క వార్డు నుంచి మేము తక్షణమే కోరుతున్నాం.